Telugu బుల్లితెర స్వరూపం మారిపోతున్న వేళ వెండితెర తారలందరూ స్మాల్ స్క్రీన్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు ముందుకొస్తున్నారు. నాగార్జున, చిరంజీవి వంటి అగ్ర హీరోలు మీలో ఎవరు కోటీశ్వరుడు ద్వారా బుల్లితెరపై ఎంట్రీ ఇవ్వగా, తాజాగా Bigg Boss షో ద్వారా స్మాల్ స్క్రీన్లోకి ప్రవేశించాడు Tollywood craze hero junior N T R. గత వారం ప్రారంభమైన ఈ కార్యక్రమం కోసం సదరు టీవీ ఛానల్ ఎంతో ఖర్చు చేసిందని, ఒక్కో ఎపిసోడ్ కోసం ఎన్టీఆర్కు ఏకంగా యాభై లక్షల రెమ్యునరేషన్ చెల్లించేందుకు సిద్ధమైందని వార్తలు వచ్చాయి. ఈ కార్యక్రమం కోసం ఎన్టీఆర్ తీసుకునే పారితోషికం ఎంతనే విషయంతో పాటు షోలో పాల్గొనే పద్నాలుగు మంది పార్టిసిపెంట్స్కు ఎంత మొత్తం రెమ్యునరేషన్గా అందుతుందనే విషయంపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. డెబ్బై రోజులకు పైగా Bigg Boss హౌస్లో ఉండే పార్టిసిపెంట్స్లో చివరకు ఒక్కరు మాత్రమే మిగులుతారు. మిగిలిన వారు ఏదో ఒక దశలో షో నుంచి ఎలిమినేట్ అవ్వాల్సి ఉంటుంది. దీంతో చివరగా ఈ షో విన్నర్ ఎవరనేది తెలియాలంటే మూడు నెలల పాటు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇంతవరకు బాగానే ఉన్నా అసలు Bigg Boss షోలో చివరి వరకు నిలిచి Bigg Boss విజేతగా నిలిచే వ్యక్తికి ఎంత ప్రైజ్ మనీ ఇస్తారనే విషయం ఇంతవరకు వెలుగులోకి రాలేదు. ఆర్టిస్టులకు ఇచ్చే పారితోషికం ఎలా ఉన్నా Bigg Boss షో విజేతకు ఎవరు ఊహించని విధంగా కోటి రూపాయలు రెమ్యునరేషన్గా ఇవ్వబోతున్నారని సదరు ఛానల్ నుంచి అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. అయితే ఈ ప్రైజ్ మనీని ఇంకా అధికారికంగా ప్రకటించకపోవడంతో నిజంగానే విజేతలకు కోటి రూపాయలు ఇస్తారా లేదా అనే దానిపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా ఎన్టీఆర్ Bigg Boss షోలో కోటి రూపాయల ప్రైజ్ మనీ గెలుచుకోబోయే పార్టిసిపెంట్ ఎవరో తెలియాలంటే మరికొంతకాలం ఆగాల్సిందే.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.